హాయ్, హలో, నమస్తే అండి. ఇది భద్రాచలంలోని నరసింహస్వామి గుడి అనమాట. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే గోగోవిందుని క్షేత్రము. ఇక్కడ ముడుపులు కడితే ధర్మబద్ధమైన సంకల్పము నెరవేరుతుంది అని బోర్డు పెట్టారు. కానీ అందరూ ముడుపులు కడుతూ ఉన్నారు. వాళ్ళు ముడుపులు ఇచ్చేసి 316 రూపాయలు తీసుకొని మన కోరిక అడుగుతారనమాట. అడిగేసి మనకి ఎలా తిరగాలి ఏంటి అన్నీ చెప్తారు. ఇక్కడ గోవులు చూడండి, ఇక్కడ చెట్టు దగ్గర దీపాలు పెడతారు. గోవులు. స్వయంభూ కార్యసిద్ధి హనుమంతుడు అనమాట. ఇక్కడి నుంచి మొదలు పెడతారు ప్రదక్షిణలు. ఒక్కొక్కరు 16, 18, 32 అలాగా అనమాట, మన కోరికను బట్టి. చాలా ఫేమస్ అంటండి.